Icon star Allu Arjun నటిస్తున్న భారీ మూవీ Pushpa 2 సినీ యావత్తు మొత్తం కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంది. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ మరోసారి బాక్సాఫీస్ దగ్గర తన మ్యాజిక్ చూపించడానికి రెడీ అవుతున్నాడు. Pushpa 2తో రికార్డులు బద్దలు కొట్టడం ఖాయమని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఈ చిత్ర ట్రైలర్ కట్ కూడా ఉండటంతో ఈ మూవీ కోసం నేషనల్ వైడ్ గా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక పుష్ప సినిమాకు గాను అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ హీరో అవార్డు సైతం గెలుచుకున్నారు. జాతీయ అవార్డు అందుకున్న తొలి తెలుగు హీరోగా అల్లు అర్జున్ నిలిచారు. బన్నీ తన మేనరిజంతో, యాక్టింగ్తో పుష్పను పాన్ ఇండియా స్థాయిలో నిలబెట్టేశాడు. ఈ సినిమాలో అల్లు అర్జున్ నటనకు నార్త్ ఆడియన్స్ ఫిదా అయ్యారు. నార్త్ ఆడియన్స్ కు పుష్ప బాగా ఎక్కేసింది. అందుకే పుష్ప అక్కడ 100 కోట్లు కొల్లగొట్టేసింది. దీంతో Pushpa 2పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఈ సినిమా కోసం నార్త్ ఆడియన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. Pushpa 2 సినిమా గురువారం భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఒకరోజు ముందుగానే కొన్ని చోట్ల ప్రీమియర్ షోలు వేయడానికి చిత్ర యూనిట్ రెడీ అవుతుంది. తాజాగా Pushpa 2 సినిమాపై ప్రముఖ సినీ క్రిటిక్ Umair Sandhu తన రివ్యూను ఇచ్చేశారు. Pushpa 2 సినిమా ఫస్ట్ రివ్యూ అంటూ ఈ సినిమా బ్లాక్ బస్టర్ పైసా వసూల్ ఎంటర్టైనర్ అంటూ సినిమాపై ప్రశంసల వర్షం కురిపించారు. సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్ అద్భుతమైన నటనతో అదరగొట్టారని, ఈ సినిమా ద్వారా అల్లు అర్జున్ ఇప్పుడు number 1 pan India star hero అంటూ చెప్పుకొచ్చారు. ఈ సినిమా విషయంలో ఎవరు కూడా జలసీగా ఫీల్ అవ్వొద్దు అని అందరూ సపోర్టు చేయాలని తెలిపారు. ప్రస్తుతం Umair Sandhu చేసిన ట్వీట్ నెట్టింట వైరల్ గా మారింది.